శరత్ బావ మందు అడుగుతున్నాడు.
ఉమ్. మందు లేదు, బొక్క లేదు.
బా శరత్ చూడు శరత్.
బా, మందు లేదని చెప్పే.
అరే అతను మందు తెచ్చారా? తెచ్చినప్పుడు ఎలా లేదని చెప్తాను.
అతనేం తెచ్చాడు?
రాయల్ సెల్యూట్ తెచ్చాడు కదా, మర్చిపోయావేంటి?
అతను బాటిల్ తెచ్చాడా?
గుర్తెచ్చుకో. నువ్వు అది ఆ ఫీలింగ్ దీంట్లో వెళ్ళిపోయావు నువ్వు నడుచుకుంటూ.
చూపించు.
పద. ఇదిగో.
ఒరిజినలా డూప్లికేటా?
నాకు అదే డౌట్ వచ్చింది. సీల్డే బాటిల్ అది.
సీల్డ్ అనే
ఉమ్.
ఒరిజినలే.
మరి మందు లేదని ఎలా చెప్తావు?
అయినా మీ బావకెందుకే ఈ బాటిల్? మన బాటిల్ ఉంది కదా స్పెషల్ బాటిల్, ఆ బాటిల్ ఇచ్చి.
నీకోసమే తీసుకొచ్చా. తాగుదామా మందు?
నేను తాగాలండి, మీరు తాగుతున్నారు కదా, తాగండి.
ఈ ఈ మందు నాకు వచ్చాను, నువ్వు ఇచ్చావు కదా లాస్ట్ టైం, ఆ రాయల్ సెల్యూటే కావాలి.
చెప్పాను కదా, ముందే కరెక్ట్. ఆ బాటిల్ తెచ్చి.
అది స్పెషల్ ఎడిషన్ ఆచారు.
అది స్పెషల్గా కస్టమైజ్ చేయించానండి స్మోకీ ఫ్లేవర్తో, అందుకు మీకు ఆ ఆ టేస్ట్ వచ్చింది.
నాకు అన్ని స్పెషల్ ఎడిషన్స్ నచ్చుతాయి.
యా యా మీకు ఇది బాగా నచ్చింది కదా, ఇదిగోండి ఇదిగోండి తాగండి, పండగ చేసుకోండి.